Happy birthday to Junior N T R. ఈ పుట్టినరోజు సందర్భంగా అనేకులకు తెలియని ఒక కొత్త రికార్డు, గడిచిన రికార్డు మీకు తెలియబోతూ తెలియజేస్తున్నాను. పంతొమ్మిది సంవత్సరాల లోపే ఆయన ఒక గొప్ప రికార్డును సాధించారు. నూనుగ మీసాలు వస్తున్న సమయంలోనే ఒక హిట్ సినిమా, రెండవది సూపర్ హిట్ సినిమా, ఇంకొకటి ఇండస్ట్రీ హిట్ సినిమా. చూద్దాం అదేంటో. స్టూడెంట్ No one మంచి hit cinema, fifty days seventy three centers, hundred days forty two centers. Super hit cinema ఆది, fifty days one twenty one centers, hundred days ninety six centers. ఇంకా industry record సింహాద్రి, fifty days one sixty two centers, hundred days one forty five centers and Jubilee one seventy five days fifty two centers. ఈ రకంగా పంతొమ్మిది సంవత్సరాల లోపే ఇన్ని రికార్డులు సాధించడం భారతదేశంలో అరుదైన ఘటన. అప్పుడెప్పుడో నాగేశ్వరరావు బాలరాజు కీలుగుర్రం చేశారట. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అది చూపించారు. ఇదండి జూనియర్ ఎన్టీఆర్ యొక్క గొప్పతనం. మరిన్ని ఇలాంటి సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.